ఈరోజు ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఇలాంటి ఎక్కడ కూడా శాంతి పద్ధతులకి విఘాతం కలగకూడదు సమర్థవంతంగా శాంతి పద్ధతులు ఇవ్వాలనేది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈరోజు విన్కొండలో తులేకాదశి పండగ రోజు ఒక దారుణమైనటువంటి హత్య జరగటం చాలా చాలా బాధాకరం దీనికి కారణం ఈరోజు గతంలో ఈరోజు హత్య చేసినటువంటి జిలాని అలాగే చనిపోయినటువంటి వ్యక్తి ఇద్దరు వైఎస్ఆర్ పార్టీలు తిరిగినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ గ్యాంగ్ లో తిరిగినటువంటి వాళ్ళు అలాగే వైఎస్ఆర్ పార్టీ లీడర్లతో తిరిగినటువంటి వాళ్ళు హత్య చేసిన ఆయన అలాగే హత్య గావించబడ్డాయన ఇద్దరు వైఎస్ఆర్ పార్టీలు తిరిగినటువంటి వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగతంగా గొడవలు ఉన్నాయని చెప్పేసి గతంలో జిలాని మీద అటెంప్ట్ మర్డర్ కేసు నమోదయ్యింది వీళ్ళిద్దరు మధ్య కేసులు నమోదు అప్పుడు ఇది వ్యక్తిగత కారణాలను మీరు రాజకీయాలు ఏ విధంగా చేస్తారు మీరు వ్యక్తిగత రాజకీయాలని పార్టీలకు ఏ విధంగా చుడతారు సిగ్గుందా మీకు వ్యక్తిగత రాజకీయాలని పార్టీలు చుట్టడం చాలా దుర్మార్గం ప్రజల అమాయకులు అనుకోవద్దు ఈ రోజు ఈ శివరాజకీయాలు ఇప్పుడైనా మానుకోండి ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించిన తర్వాత మీకు బుద్ధి రాకపోవడం చాలా బాధాకరం గతంలో బాబాయ్ హత్యని మీరు ఎట్లయితే దుష్ప్రచారం చేశారో ఈరోజు మీ పార్టీ కార్యకర్తలు హత్య చేసినా అది తెలుగుదేశం పార్టీ మీద పురం చాలటం రాజకీయాలు చేయటం ఇది ఎంతవరకు సంబంధిస్తామని అడుగుతున్నా నేను ఇప్పటికైనా రాజకీయాలు మానుకోండి ఇది చాలా దుర్మార్గం సిగ్గుపడాలా ఇలాంటి శివరాజకీయాలు చేయడానికి చాలా సిగ్గుపడాలా ఏది ఏమైనా సరే ఇలాంటి హత్య జరగడం చాలా బాధాకరం దీన్ని కఠినంగా వ్యవహరిస్తుంది తెలుస్తాం ప్రభుత్వం ఎవరైతే ఈ దాడికి హత్యకు పాల్పడ్డారో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షిస్తాం అధికారులు కోరాం అధికారులకు ఆదేశించడం జరిగింది ఈ హత్య దళంలో ఎవరెవరికైతే సంబంధం ఉందో వాళ్ళందరినీ వాళ్ళందరి మీద కఠినంగా వ్యవహరించాలి అందరినీ నడిచి చేయాలి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము అధికారులు ఎస్పీని కోరాం ఎస్పీ గారు కూడా నిష్పక్షపాతంగా ఈ ఈ కేసులో వ్యవహరిస్తున్నారు పాత గొడవల్ని పాత గొడవలు ఓ పార్టీ వైఎస్ఆర్ పార్టీలో ఇద్దరు పనిచేసినటువంటి వాళ్ళు అలాంటిది తెలుగుదేశం పార్టీకి చూడతారా శ రాజకీయాలు చేస్తారా ఇది చాలా సిగ్గుసేటు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని వినుకొండ రావడం ఏ ముఖం పెట్టుకొని వినుకొండొస్తానంటున్నాం అంటే గతంలో మీ ప్రభుత్వంలో తప్పు చేసిన వాళ్ళ మీద మీరు కఠినంగా ఎందుకు చర్యలు తీసుకోలేదు అధికార దుర్నియోగానికి మీరు పాల్పడబట్టే ఈరోజు మీ పాలన మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు దాడులు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోబట్టే ఈరోజు జిల్లాని ఇంత దాడుడానికి ఒడికట్టడం జరిగింది జిల్లాని ఈ రోజు జిల్లాని హత్య వాళ్ళు జైల్లో ఉన్నాడు అట్లాగే రషీల్ ప్రాణాలు కోల్పోయినందుకు నా కుటుంబం నష్టపోయింది కారణం ఎవరు బాధ్యులు ఎవరు మీ అసమర్థ ప్రభుత్వం మీరు అధికార దుర్నియోగాన్ని పాల్పడినటువంటి రౌడీజాన్ని గుండాన్ని పెంచి పోషించినటువంటి మీ ప్రభుత్వం బాధ్యత